సెన్సేషనల్ వార్త. రేపు 22 సోమవారం శాసనసభ సమావేశాలు ఉన్నాయి. ఈ శాసనసభ సమావేశాల్లో వికలాంగుల గురించి 175 మంది ఎమ్మెల్యేల్లోనే ఒకరైనా మాట్లాడే అవకాశం ఉంటుందా? ప్రతి ఒక్కరూ కూడా రేపు ఆసక్తిగా మాట్లాడడానికి ఒక్కొక్క సబ్జెక్ట్ని ఒక్కొక్క ఎమ్మెల్యే ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు 175 మంది ఎమ్మెల్యేలు ఎలాంటి సబ్జెక్టులపై మాట్లాడతారని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమాజం కూడా మా గురించి మాట్లాడే ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారా? శాసనసభలో వికలాంగుల యొక్క గొంతుగ్గా మాట్లాడే మా వికలాంగుల ప్రతినిధి ఎవరైనా ఉంటారా అని ఎంతోమంది రాష్ట్ర వికలాంగులు ఎదురు చూస్తున్నారు. YCP ప్రభుత్వంలో Six Step validation పేరుతో కొన్ని సాకులు చెప్పి రద్దు చేసిన పెన్షన్లను ఆనాడు టీడీపీ ప్రభుత్వం ఆ పెన్షన్ల నిమిత్తం పోరాటాలు చేసింది, గొంతెత్తి YCP పార్టీని అడిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రద్దు చేసిన వికలాంగుల పెన్షన్లను Six Step validation పేరుతో రద్దు చేసిన వికలాంగుల పెన్షన్లను పునరుద్ధరణ చేయడానికి ఈ అసెంబ్లీ సమావేశంలో మాట్లాడే అవకాశం ఉంటుందా? ఇది ప్రధానమైన సమస్య. వికలాంగులు ఉండే ఇంట్లో వారి కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు గవర్నమెంట్ ఉద్యోగము లేక కాంట్రాక్ట్ ఉద్యోగంలో పనిచేస్తున్నారనేసి, 300 యూనిట్లు కరెంటు బిల్లు వచ్చిందనేసి, 10 ఎకరాలు స్థలము ఉందనేసి, ఇన్కమ్ ట్యాక్స్ ప్లేయర్స్ వికలాంగుల యొక్క కుటుంబంలో ఉన్నారనేసి, ఇలాంటి 6 స్టెప్స్ వేసుకొని కొన్ని వేల వికలాంగుల పెన్షన్లను ఆనాడు తీసివేయడం జరిగింది. దానికోసం ఆనాడు టీడీపీ ప్రభుత్వం వికలాంగుల గొంతుగా జగన్మోహన్ రెడ్డి గారిని అడగడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దానిపైన ఏ విధమైన నిర్ణయం తీసుకోకుండా ఎన్నికల్లోకి వెళ్ళడం జరిగింది. వికలాంగులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. డిఆర్డిఏ మంత్రివర్యులుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. శర్ప మంత్రివర్యులుగా కొండపల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఇప్పుడు ఈ ఇరువురు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు YCP ప్రభుత్వంలో రద్దు చేసిన వికలాంగుల పెన్షన్లన్నింటినీ కూడా తిరిగి పునరుద్ధరించడానికి శాసనసభలో మాట్లాడాలి. వికలాంగుల అభివృద్ధి గురించి మాట్లాడాలి, వికలాంగుల సంక్షేమం గురించి మాట్లాడాలి, వికలాంగుల జీవితాలను ఉన్నతంగా పెంపొందించే విషయాలపైన మాట్లాడాలి. మేము ఎంతో ఆనందిస్తున్నాం. కూటమి ప్రభుత్వం పగ్గాలు చేపట్టగానే వికలాంగుల జీవితాల్లో వెలుగులు నింపారు. 3,000 ఉన్న పెన్షన్ 6,000కు పెంచారు. పూర్తి స్థాయి వికలాంగత్వం ఉన్నవారికి డిఎంహెచ్ఓ ద్వారా 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. కాబట్టి ఈ నెలలో కొంతమంది పెన్షన్లను 2,50,000 వరకు పెన్షన్లు తొలగిస్తామనేసి ప్రకటన కూడా వచ్చింది. దాని విషయంలో అసెంబ్లీలో ఎలాంటి తీర్మానం చేయబోతున్నారు? శాసనసభలో ఎలాంటి తీర్మానం చేయబోతున్నారు? ఏ ఎమ్మెల్యే వికలాంగుల పక్షమున మాట్లాడడానికి సిద్ధపడ్డారు? వికలాంగుల సమస్యలను ఏ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు అని రేపటి దినం కొరకు రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమాజం అంతా కూడా ఎదురు చూస్తుంది. కాబట్టి గుర్తించుకోండి, ఎమ్మెల్యేలందరూ కూడా ఆలోచించండి. మనం వికలాంగుల గొంతుగ్గా మాట్లాడడానికి ఏ ఎమ్మెల్యే సిద్ధపడి ఉన్నారు?
వికలాంగుల గురించి, వికలాంగుల సమస్యలను ఏ ఎమ్మెల్యే తెలుసుకొని రేపు శాసనసభలో మాట్లాడతారనేది మేము చూడబోతున్నాం. కాబట్టి శాసనసభకు వెళ్తున్న ఎమ్మెల్యేలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.